ముక్కలైద్ది, ముక్కలైపోద్ది పక్క రోజు చికెన్ లేకి. అట్టా ఉంది అతను పెట్టిన ప్రెస్ మీట్ విధానం. ఏం మాట్లాడతావా? సభ్య సమాజం అసహించుకునేటట్టు మాట్లాడే బూతులు మాట్లాడతావా? ఎంత దారుణం బూతులు, లంజా కొడుకుని బూతులు మాట్లాడతావా? నేనేం ఇంగ్లీష్ ఇంగ్లాండ్ ఇంగ్లీష్ మీడియం చదువుకొని వచ్చినాను కాదు, వీధి రౌడీలతో పీవీఆర్ స్కూల్లో చదివిన వాడిని నేను. మాకు సంస్కారం ఉంది, కండవాకి విలువిస్తున్నాం. నాకు నీకన్నా వంద బూతులు వచ్చు, గల్లీలో తిరిగిన వాళ్ళం, నీలా స్టార్ హోటల్ తిరిగిన వాళ్ళం కాదు. మనుషుల్ని కొట్టిస్తాడు జనార్దన్ అంటాడు, నువ్వు పశువుల్ని కొట్టించావంటాయా? అతనికి ఏమన్నా సంబంధం ఉందా? మురళీది ఫైనాన్షియల్ మ్యాటర్లో కొట్టుకున్నారు వాళ్ళు. రాజకీయంగా సంబంధం ఉంటే ఎట్లుంటుంది కోటింగ్ అధికారం వచ్చినప్పుడు? వాళ్ళు ఏదో కొట్టుకున్నారు. నువ్వేం చేసావయ్యా? నీ మీద మాట్లాడితే నేను ప్రెస్ మీట్ పెడితే కొట్టా మురళీ అన్నావు. నేను ప్రెస్ మీట్ కూడా పెట్టలా. మన పార్టీ అప్పుడు నేను నీ దాంట్లో ఉన్నా, మన పార్టీ బాగుపడాలి, మళ్ళీ ఇంకోసారి అధికారం రావాలి, జగన్మోహన్ రెడ్డి సంక్షేమం చేస్తున్నా అని చెప్పి మీలాంటి నృత్యాలు బత్యాలు మాట్లాడుతున్న విషయం మాట్లాడితే నువ్వు పాతిక మందిని ఇంటి మీద పంపిస్తావు. వచ్చి కొడాలి జిందాబాద్ అని వాళ్ళకి దమ్ము లేక, నీ పేరైతే దమ్ము లేక ధైర్యం లేక కొడాలి జిందాబాద్ అంటూ మా ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు, అప్పుడు వాళ్ళు సిక్స్త్ క్లాసు, ఇప్పుడు నైన్త్కి వచ్చారు. మా కొడుకు అప్పుడు ఎయిత్ క్లాసు నైన్త్ క్లాసు, ఇప్పుడు ఇంటర్కి వచ్చాడు. వాళ్ళని కొడుతూ కుర్చీలు పగల కొట్టి, నా బండి పగల కొట్టి భయభ్రాంతులకు గురి చేశావు. సరే, వాళ్ళు గట్టి బిడ్డలు కాబట్టి భయపడలా. అదే ఇంకొకరైతే ఏం చేస్తారా? ఆత్మహత్య చేసుకుంటారు. నీలాంటి బూతులొద్దు, మా బాబు గారిని గౌరవిస్తాను. నీలాంటి వాళ్ళు ఆత్మహత్య చేసుకునేవాళ్ళు అంతటితో వదిలేవా? నైట్ మళ్ళీ ఒంటి గంటప్పుడు రౌండ్ లేపించావు. పక్క రోజు నేను తలదాచుకోవాలా భయపడి, ఇప్పటివరకు ఎన్నో ప్రెస్ వాళ్ళు తలదాచుకున్నాడు భయపడ్డాను. నన్ను పుట్టించిన మా నాన్న, నన్ను నేను కన్నా మా కొడుకు ఇద్దరు బ్యాగ్ ఇచ్చి ఉదయాన్నే ఏడు గంటలకు వస్తే నువ్వు వెళ్ళిపో ఏదో కూరను. సరే, వాళ్ళు విజయవాడ నుండి గుంటూరు పోయి ఇంకా కథ తెలుసు. కొట్టించి వీడియోలు తీపిచ్చి షూటింగ్లా చేపించి మోకాళ్ళు దండ వేయించి సారీలు చెప్పించుకొని బూతులు బండ బూతులు తిరిగి మా అమ్మని తెప్పిస్తావా? మా అమ్మని నీకేం చేసిందిరా మా అమ్మ? తొంభై తొమ్మిదిలో నీకు దిక్కు లేకపోతే ఎలక్షన్లో మా అమ్మ లిమ్కా ఇప్పించింది. లిమ్కా ఇచ్చి మా నాన్న నీ జీబెక్కి జిప్పించింది. సిగ్గు లేదా నీకు? మా ఇంటికి గౌరవం ఇచ్చేది లేదా? పైగా అది అయిపోయాక ఇప్పటివరకు ఎప్పుడు చెప్పలే నేను, ఎందుకంటే బాధపడతారు, సమాజం బాధపడింది, ఫ్రెండ్స్ బాధపడతారు, మా ఆరి వయసులు మరీ ఏడుస్తారని చెప్పలా. కారులో ఏం మాట్లాడావు నువ్వు? వాడు సుబాని గారు మళ్ళీ రెండు దెబ్బలు కొట్టి కారులో ఫోన్ ఇచ్చి ఒక మాట చెప్పించాడు, డాష్ కుడిస్తేనే వదిలిపెడతానని చెప్పని నా చేత చెప్పించాడు. అప్పుడు మీ కొడుకేమండు యా యా అన్నాడు. నువ్వేమని మాట్లాడావు గుర్తుందా? అరే లంగా కొడక, ఉద్దవలసిందంటరా, తమాషా దమ్ముతున్నావా, నిన్ను చంపేస్తా అని నువ్వు మాట్లాడా నాతో ఫోన్లో, అన్ని తీపిస్తా. ఎందుకు ఎప్పుడెవరు బయట పెట్టలా? నువ్వు ఈరోజు ఎన్ని మాటలు మాట్లాడావు జనార్దన్ గారిని ఆయన పర్సనల్ విషయాలనే? ఆయన అప్పులు చేశాడు, ఆయన వ్యక్తిగత, ఆయన వ్యాపారం చేస్తాడు, అప్పు చేసుకుంటాడు, వడ్డీలు కడతాడు, బ్యాంకుల ద్వారా తెచ్చుకుంటాడు, వడ్డీలు కడతాడు, ఆయన వ్యక్తిగతం.
ఏం మాట్లాడుతున్నావు? నేను నువ్వేదో అనుకుంటున్నావు ఆ రోజు రూమ్లో దొరికాం కొట్టావని. నేను ఆర్య వైశ్య జాతిలో మహాత్మా గాంధీ పొట్టి శ్రీరాములు కాదు, గదర్ చెంచయ్య విప్లవ పోరాటాల యోధుడు, గదర్ పార్టీ పెట్టాడు. ఆ అంశంలో కనిగిరి అంశంలో పుట్టినవాడిని ఆయన కనిగిరి బ్రిటిష్ సైనికులను గడగడలాడించాడు. ఆఫ్టర్ ఆల్ పెద్ద పెద్దలు మట్టిలో కలిసిపోయారు రాజులు. నువ్వెంత, నీ బతుకెంత, తిడతావా? ఏమండి భాస్కర్ రెడ్డి రేపు రమ్మనండి. రేపు పన్నెండు గంటలకి నేను వెంచర్ దగ్గరికి, నీ విల్లాస్ దగ్గరికి వస్తా. నీకు దమ్ముందా? నేను ఆధారాలతో వస్తా, కాగితాలతో. నీకు దమ్ముందా? దా చొక్కా ఇప్పుతా, నువ్వు కూడా రాడికి రా, చూసుకుందాం. ఏమన్నా లంజా కొడుకులు అంటావా? రేపు వచ్చేవాడు లంజా కొడుకు అంటావా? ఎవర్రా లంజా కొడుకులు? రేపు రా, వైశ్య దమ్మున్న నా కొడుకుని రా. నువ్వు వంద మందితో రా, వెయ్యి మందితో రా, నా సినిమా చూపిస్తా. ఆగుతానా? రేపు రా, ఒక్కడనే వస్తా. నీ మందితో రా, మార్బలంతో రా. నేను పార్టీని కూడా అడ్డం పెట్టుకోను, కన్నం కూడా లేకుండా వస్తా రేపు నేను. ఏం మాట్లాడుతున్నావు? వెంచర్కి వచ్చి మాట్లాడితే లంజా కొడుకుని చెప్పుతా కొడతావా? ఎవరిని కొడతావురా? నువ్వు చేసిన అక్రమాలు, దుర్మార్గం. ఎస్సీ కూడా ఇప్పుడు కూడా చెప్పాడు అది రేపు ధర్నాకు వస్తా అన్నాడు. కాళ్ళు పట్టించుకుంటావా? దళితులంటే నీకు అంత చిన్న చూపా? తస్మాత్ జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. నువ్వు జనార్దన్ మీద అన్ని ఆరోపణలు చేస్తావా? అతనికి వెంచర్ సంబంధం కానీ, ఫ్లెక్సీలు కానీ, నేను పెట్టే ప్రెస్ మీట్ కానీ ఒక్క మాట ముందు చెప్పను. వాట్సాప్ పెడతా వచ్చిన లింక్ని అంత మటుకే కానీ ఎటువంటి మాట రెండున్నర సంవత్సరం నుంచి ఆయన నేను చేతి ఎత్తుతాడు కానీ ఆయన నాకు చేయడు. ఎప్పుడు మా బిడ్డల మీద, ముగ్గురు బిడ్డల మీద, మా తల్లి మీద, చనిపోయిన తల్లి మీద ఒట్టేస్తున్నా. లేస్తే కుంటోళ్ళు చింటోళ్ళ మీద పోయినట్టు ఏమయ్యా నీకు అంత అహంకారం? ఆయన బ్లూజ్ అతనేందో ఈ రోజు దాకా దామచర్ల జనార్దన్గా ఉన్నాడు. నేను మాటిస్తున్నా, సాయంత్రం ఆరున్నర తర్వాత డీజే ఎక్కుతున్నాడు అవతారం. నీకు దమ్ముందా? డీజే ప్లే చేసే దమ్ముందా? అరే అధికారంలో ఎవరున్నారా? డీజే ఎవరున్నా నువ్వున్నా? ఈ రాష్ట్ర చరిత్రలో సిగ్గు చేయటం ఒంగోలుకి నలభై వేలు తోడిపోయి ముప్పై ముప్పై నాలుగు వేల అరవై మూడు వేలు అరవై మూడు వేలతో పోయావు. సిగ్గు లేదా? సిగ్గు రాలేదా? ప్రజలు నమ్మారేమో భూ కబ్జా నమ్మేదేనా? నమ్మకుంటే ఎందుకు వేస్తారు ఆ ఓట్లు? సుబ్బారావు దగ్గర డబ్బులు తీసుకున్నాడు, ఆయన వ్యాపారాలు చేసుకున్నాడు, వడ్డీకి తీసుకున్నాడు, బదులు తీసుకున్నాడు, వ్యాపారం పార్ట్నర్షిప్ తీసుకున్నాడు, తీసుకున్నాడు తీసుకోలేదో నీకు తెలుసా? నిరూపించగలవా నువ్వు? ఆయన తరపు నేను చెప్తున్నా, డీజేకి అవతారం ఎత్తిస్తా. నువ్వు అనవసరం గెలికావు, నిప్పు రమని గెలికావు. రేపటి నుంచి పెట్టి నువ్వు నైట్ వెళ్తున్నావు ఊరికి, ఉందా? రేపు ఉంటావా? దమ్ముందా? మూడు నెలల్లో అప్పులు తెచ్చుకుంటాడు. ఏమాడితే నీకు వస్తాయి? ఏం వ్యాపారం చేస్తే వస్తాయి? బయట ఊరు పోయి ఏం చేస్తే వస్తాయి డబ్బులు నీకు? నీకు వ్యాపారం ఉందా? సాపారం ఉందా? ఏమన్నా ఉందా? కొట్టు ఉందా? బంగ్లా ఉందా? ఏముంది? నాకు రెండు వ్యాపారాలు ఉన్నాయి, నన్ను అడిగేవాళ్ళు లేడు.
నువ్వేమనుకుంటున్నావు మొత్తం? నువ్వు గతంలో కాపు ప్రముఖ నాయకుడు, ఒంగోలు ప్రకాశం జిల్లా డీసీసీ అధ్యక్షుడు చేసినటువంటి పసుపులేటి మాలకొండనాడు తెలియనోళ్ళేడు, దమ్మున్న నాయకుడు. ఆ కాపు నాయకుడు మంగమ్మ దగ్గర ఒకటి పాయింట్ ఇరవై ఐదు ఎకరాలుంటే ఏం చేశావు? నీ అనుచరుల ద్వారా, నీ లక్ష్మణ్ సిఐ ద్వారా బెదిరించి వాళ్ళని లొంగ తీసుకొని అప్పటికప్పుడు లైట్లు, నువ్వు కరెంటు మంత్రి అయినప్పుడు కరెంట్ వేయించుకొని అదంతా ఆక్రమించి నాలుగు చేతులు మార్చి ఐదో చేతికి అమ్మేశావు. అది నిజం కాదా? వాళ్ళ ఆవిడ కాళ్ళ పడి వచ్చి నీకు మద్దతు కూడా పలికింది రెండు వేల పంతొమ్మిదిలో. అయినా నీకు కనికరం లేదు. అది నీ యొక్క భావం. కాపులంటే నీకంత చులకన వాళ్ళ చెప్తా వాళ్ళు. కమ్మపాలెం సబ్జెక్ట్లో నేనేమీ చేయలేదు, జనార్దన్ దండెత్తాడన్నావు. అయిపోయాక ఏం చేసావో తెలుసా నీకు? ఒక కుర్రోడు ఆరు అడుగులు హైట్ ఉంటాడు, సమ్ పేరు నాకు కరెక్ట్గా తెలియదు, సమ్ సామాజిక వర్గం, యాలు తీసుకొట్టించావు వన్ టౌన్లో సమ్ రాజేష్ ద్వారా. అది మీ కొడుకు చూశాడు వీడియో లైవ్లో, అలవాటు పడ్డాడు. రెండో కోటింగ్ ఎక్కడిచ్చారో తెలుసా? తాలూకాలో అదే కమ్మపాలెం సంఘటించిన ఇంకొక వ్యక్తిని తీసుకెళ్ళి ఎరగొట్టేసి కాళ్ళని పైకి కట్టి కొట్టి వీడియో చూశాడు ఈ అబ్బాయి. అది అలవాటు పడే గుప్తా. అది మూడో వీడియో. మీరు ఫస్ట్ వీడియో నాది కాదు బాబు, నాది మూడోది. నా నెంబర్ మూడు, మాకు ముగ్గురు పిల్లలు, నీకు సినిమా ఉంటుంది త్వరలో.